జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దానధర్మ చారిటబుల్ తరఫున, చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఊటుకూరి వెంకట్రావు గారు, సూర్యరత్నం గారు కూడా దీనికి అని ప్రతి దేవాలయంకి ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి ప్రతి దేవాలయానికి కూడా ఏదో ఒక ఆర్థిక సహాయంగా వారి తరఫున సహాయం చేద్దామని అనుకున్నారు. అదేవిధంగా మన దేవాలయంలో పద్మశాలి వీధిలో వేచేసినటువంటి శ్రీ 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 శివరామలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి మైక్ సెట్టు మొత్తం యాంప్లిఫైరు, స్పీకర్లు, మైకులు అన్నీ కలిపి దీనిగా ఇచ్చారు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వారు. వారికి ఎప్పుడూ కూడా ఇలాంటి ఇంకా సదవ కార్యాలు సద్భావంతో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు జరిపించి జరిగి ఇలాగే వారి తరఫున అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సదా ఆ స్వామివారు ఆ వారిద్దరికీ కూడా ఆ భగవంతుడు శ్రీరామచంద్రమూర్తి ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి ఇలాంటి సద్భావన కార్యక్రమాలు జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నా పేరు మధ్య రామారావు. నేను దానధర్మ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ లో విజయనగరం ట్రస్ట్ గా ట్రస్ట్ సభ్యులుగా పనిచేస్తున్నాను. మనకి ఏంటంటే ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే మన సనాతన ధర్మాన్ని, సనాతన సంస్కృతిని పెంచడం కోసం. చాలా మంది కూడా అన్ని మతస్థులుగా ఈ రోజుల్లో విస్తృతంగా వాళ్ళ ప్రసారం వారు చేసుకుంటున్నారు. మనకి ఆదరణ కూడా అక్కడక్కడ తగ్గుతుంది. ఏంటంటే కొన్ని కొన్ని సౌకర్యాలు లేకపోవడం వల్ల గుళ్ళకి, అంటే భక్తులు అయితే ఉన్నారు, బట్ గుళ్ళో భజన చేసుకున్నప్పుడు మైక్ సెట్ లేకపోవడం వల్ల ఆ గుడి వారికి పరిమితం అవుతుంది కానీ ఆ కాలనీ వారికి పరిమితం అవ్వట్లేదు. అలాగే పది మందికి తెలియట్లేదు ఏ ఏ కార్యక్రమాలు చేసినా. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మాన్ని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో దానధర్మ ట్రస్ట్ వారు మైక్ సెట్లు అందించడం, అలాగే చిన్న చిన్న పేద గుళ్ళు ఉంటాయి కదా, ఇది ధూపదూప నైవేద్యకి ఇబ్బంది ఉన్న గుళ్ళకి వాటికి పూజ సామాగ్రి పంపించడం, అలాగే ఆడపడుచులకు హరిజన గిరిజనులు ఉండే వాళ్ళకి సామూహిక వివాహాలు చేయడము, అలాగే సామూహిక అక్షరాభ్యాసాలు చేయడము, ఇలా మొదలగు సేవా కార్యక్రమం, ధార్మిక మరియు అనేక ధార్మిక కార్యక్రమాలు సేవ సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మన వీధిలో ఒక మైక్ సెట్ ఈ ఆలయానికి ఇబ్బంది ఉందని చెప్తే సుధీర్ గారు తెలియపరచడంతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.